ఒకవైపు బీఆర్ఎస్ బాస్ భరోసా ఇస్తున్నా ఆ పార్టీలో ఫిరాయింపులు మాత్రం ఆగడం లేదు. వరుసగా కారు దిగి కాంగ్రెస్లో చేరుతున్నారు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. తాజాగా మరో ఇద్దరు బీఆర్ఎస్ కి షాక్ ఇవ్వనున్నారు.
తెలంగాణలో జంపింగ్ల పర్వం కొనసాగుతూనే ఉంది. బీఆర్ఎస్ పార్టీకి వరుస షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఆ పార్టీకి చెందిన కీలక నేతలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అధికార కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్షలో భాగంగా గేట్లు తెరవడంతో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కారు దిగి హస్తంతో జతకడుతున్నారు. కేసీఆర్ భరోసా ఇస్తున్న జంపింగ్స్ మాత్రం కంటిన్యూ అవుతున్నాయి. వాస్తవానికి 7 ఎమ్మెల్యేలు, 8 మంది ఎమ్మెల్సీలు బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇదే దారిలో మరికొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నడుస్తున్నారు. దీంతో పార్టీ నుంచి వెళ్లిపోయే వారి సంఖ్య రోజురోజుకు పెరిగిపోతూనే ఉంది. తాజాగా బీఆర్ఎస్ కి ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి షాక్ ఇచ్చారు. కాంగ్రెస్ లో చేరేందుకు రెడీ అవుతున్నారు. ఈ క్రమంలో వెంకట్రామిరెడ్డి సీఎం రేవంత్ రెడ్డితో ఆయన నివాసంలో భేటీ అయ్యారు. అయితే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ స్థానాలకు గాను 12 స్థానాలు కాంగ్రెస్ కైవసం చేసుకుంది. మరో 2 చోట్ల బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచారు. ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి విజయుడితో కలిసి తాను పార్టీ మారేందుకు సిద్ధమైనట్లు సీఎం రేవంత్ రెడ్డితో చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. సీఎం మహబూబ్ నగర్ పర్యటనలో కాంగ్రెస్ లో చేరే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్ నుంచి ఇప్పటి వరకు 8 మంది కాంగ్రెస్ కండువాలు మార్చుకున్నారు.